జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంగళవారం Telangana tourism development chairman Patel Ramesh Reddy నివాళులు అర్పించారు. అనంతరం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఎదుట జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పోలీసుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు వచ్చిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా ప్రజలకు, తెలంగాణ సాయుధ పోరాట వీరులకు, కుటుంబ సభ్యులకి సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట ఫలితంగా అప్పటి వరకు పల్లెల్లో నెలకొన్న వెట్టి చాకిరీ భావ్య వ్యక్తీకరణపై ఇక ఆంక్షలు, మాతృభాష అణచివేత, మతపరమైన నిరంకుశ ధోరణులు తొలగిస్తే 17 సెప్టెంబర్ 1948 హైదరాబాద్ సంస్థానం రాజరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మారిందని చెప్పారు. ప్రజాపాలనతో సంక్షేమాన్ని పంచుతూ సర్వ మతాలను సామదరిస్తూ శాంతి మత సామరస్యాలకు ప్రతీకగా నిలిచిందన్నారు. గ్రామ స్వరాజ్యాన్ని ఆదర్శగా ఆదర్శవంతమైన పల్లెలు పట్టణాలతో ప్రబలుతుంటే ఇక ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారంలో ముందుందని తెలిపారు.
గౌరవనీయులు తెలంగాణ పర్యాటక సూపరింటెండెంట్ శ్రీమతి సింధు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. Kamareddy district forest officer Shrimati Nikhita గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవ అడిషనల్ కలెక్టర్ శ్రీ చరిత్రను మరో మలుపు తిప్పిన రోజు, శతాబ్దాల బానిస సంకెళ్లను తుంచేసిన ఒక ఉద్విగ్న సందర్భం. భారతదేశానికి స్వాతంత్రం ఇంకా స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్న ఒక పరిమాణం. తెలంగాణ సమాజం రాజరిక కబంధ హస్తాల నుంచి విమోచన పొందిన.
రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా 259 మంది రైతులకు వారి ఖాతాల్లో 646 కోట్ల 47 లక్షల రూపాయల జమ చేయడం జరిగింది. పంట నష్ట పరిహారం గత మార్చి 2024లో కురిసిన అకాల వడగండ్ల వలన వర్షాలకు పంట నష్టపోయిన రైతుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంది. జిల్లాలో మొత్తంలో 10,328 ఎకరాలలో వివిధ పంటలు నష్టపోయాయి. జిల్లాలో నష్టపోయిన మొత్తం 9,107 మంది రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున నష్టపోయిన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా 10,32,81,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయటం జరిగింది.
వర్షాల వలన దెబ్బతిన్న పంటల వివరాల సేకరణ కొనసాగుతున్నది. త్వరలోనే వారికి కూడా నష్టపరిహారం అందించడం జరుగుతుంది. 24 గంటల ఉచిత కరెంట్. జిల్లాలో 1,09,436 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు 24 గంటల
హామీలన్నీ ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల్లో అమలు చేయడం ప్రారంభించిందని చెప్పారు. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. ఇక ప్రజలకు, ప్రజాప్రతినిధులతో, అధికారులకు, విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పారు. జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించుటకు వీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నానని పేర్కొన్నారు. సమావేశంలో కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ మరియు ఎస్పీ సింధు శర్మ, అదనపు కలెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
పాలనా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నారు.
ఇంకనూ ఒక 132/33 kV substation మరియు మరొక 33/11 kV substation మంజూరు చేయడం జరిగినది. త్వరలోనే పనులు కూడా ప్రారంభించబడును. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద గతంలో 5 లక్షల వరకు ఉన్న వైద్య ఖర్చుల పరిమితిని ప్రస్తుతం 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగినది. మరియు అదనంగా ఆరోగ్యశ్రీ పరిధిలో 163 వ్యాధుల చికిత్సలను చేర్చి 1677 వ్యాధుల చికిత్సలను అందిస్తూ పేద ప్రజల ఆరోగ్య సమస్యలకు పరిష్కార మార్గం. telangana ప్రజాపాలన దినోత్సవ వేడుకకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి, జిల్లా ప్రజలకు మరియు telangana సాయుధ పోరాట వీరుల కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా telangana ప్రజా పాలన దినోత్సవ శుభాకాంక్షలు. telangana సాయుధ పోరాట ఫలితంగా అప్పటి వరకు పల్లెల్లో నెలకొన్న వెట్టి చాకిరి, భావ వ్యక్తీకరణపై ఆంక్షలు, మాతృభాష అణిచివేత, మతపరమైన నిరంకుశ ధోరణులు తెలియడు. 1948 నాడు హైదరాబాద్ సంస్థానం రాజరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మారినది. telangana రాష్ట్రంలో జరిగిన మార్పు వలన రాష్ట్రం దేశవ్యాప్తంగా కీర్తిగాంచింది. సుస్థిర ప్రజాపాలనతో సంక్షేమాన్ని పంచుతూ సర్వ మతాలను సమాదరిస్తూ శాంతి సామరస్యాలకు ప్రతీకగా నిలిచింది. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం దిశగా ఆదర్శవంతమైన పల్లెలు, పట్టణాలతో ప్రభవిల్లుచున్నది.
మలుపు తిప్పిన రోజు ఫలితం ఈనాడు మనం పొందుతున్నటువంటి స్వేచ్ఛ.